అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ్ की జై. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణం మమ. సనాతన ధర్మ ప్రియులారా, మంత్ర జిజ్ఞాసులారా, ఇవాళ మనం మాట్లాడుకోబోయే అంశం నాకు ఎక్కువ మంది ఫోన్ చేసి అడుగుతున్నారు, అందుకోసం చెప్తున్నాను. వ్యసనాలు, దుర్వ్యసనాలు. ఇంట్లో ఉన్నవాళ్ళు ఒకరికి తండ్రి, ఒకరికి భర్త, ఒకరికి అన్న, ఒకరికి తమ్ముడు, ఇట్లా మా రకరకాల బంధుత్వాలతో ఉన్నవాళ్ళు ప్రధానంగా భార్యాభర్తల మధ్య ఈ దుర్వ్యసనాలు, తినుడు, తాగుడు, తిరుగుడు అని చెప్పేసి అంటాం కదా, ఇట్లాంటి వ్యసనాల వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు వీళ్ళు. దీనికి ఎలాంటి మార్గాలు ఉన్నాయి బయటపడడానికి అని చెప్పేసి అని అడిగినప్పుడు మిత్రులారా, చూడండి మిత్రులారా, ఈ వ్యసనాల కోసం వాళ్ళకు వాళ్ళుగా మారాలి. ఈశ్వరుడు కూడా మనసు రోగానికి మందు లేదు అని చెప్పేసి అంటారు. అంటే మానసిక రోగానికి మందు లేదు, తనకు తానుగానే మళ్ళీ మనసుని నిగ్రహించుకొని బుద్ధి బలం పెంచుకోవాలి అని చెప్పేసి అని దీని అర్థం అనమాట. అయితే దీనికి రెండు మంచి చక్కటి ఉపాయాలు ఉన్నాయి మిత్రులారా. ఒకటి తులసి పూజ. తులసి పూజ చేసి తులసి మాలన్నీ మన ఆకులు ఉంటాయి కదా, తులసి ఆకులు, ఈ తులసి ఆకులు 4-5 ఆకులు సాయంత్రం 1 లీటర్ నీళ్ళల్లో వేసి అతనికి తాగుతూ ఉండాలన్నమాట. వ్యసనపరులకి వాళ్ళు ఒక్కరు తీసుకోమంటే తీసుకోరు, వాళ్ళకు కొంచెం మూర్ఖత్వం కూడా ఉంటుంది. ఏం చెట్టు కలుపుతున్నారో, ఏ మందు కలుపుతున్నారో, నేను ఇట్లా పాడుకోవడానికి ఇట్లా అట్లా అని చెప్పేసి అని వాళ్ళ పాయింట్ ఆఫ్ లో వాళ్ళు బాగా ఎక్కువ ఎక్కువ ఎక్సైట్మెంట్ తోటి వాళ్ళు ఎక్కువ ఆలోచిస్తుంటారు అనమాట. సో ఇంట్లో అందరూ తాగండి, వాళ్ళకు ఆయనకు ఒక గ్లాస్ ఇస్తే మీరు కూడా ఒక గ్లాస్ తాగండి, ఇబ్బంది లేదు. ప్రతి ఒక్కరికి తులసిమాత ఎంత పెద్ద పతివ్రత, ఎంత పెద్ద సాధ్వి, సాక్షాత్ శ్రీమన్నారాయణనే తీసుకొని వచ్చింది. నేను ఆ అమ్మవారి గురించి చెప్పాల్సిన అవసరం లేదు మీకు. తులసి బాగా పనిచేస్తుంది, కానీ తులసిని పురుషులే పోయాలి, అది సూర్య ఉదయం నుంచి సూర్యాస్తమయం మధ్యలోనే పోయాలి, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. తులసిని ఆయనకి ఇస్తుంటే గుణమార్పులు వస్తుంటాయి అనమాట. వాళ్ళకు వాళ్ళే మారాలి అనమాట. వాళ్ళకు వాళ్ళు మారితే విశేషమైన ఫలితాలు మీరు చూడవచ్చు. తర్వాత హనుమంతుల వారికి సింధూరం పెట్టితే కూడా మంచిగా ఉంటుంది అనమాట. హనుమంతుల వారు అంటేనే బుద్ధివంతం మరి ఇష్టం, బుద్ధిమంతులలో ఉన్నతమైన స్థితి హనుమంతుల వారు అనమాట. మీరు చూడండి చరిత్ర, ఇంకెప్పుడన్నా కూడా హనుమంతుల వారి గురించి బాగా మాట్లాడుకుందాం. ఎవరికి అహంకారం వచ్చినా కానీ హనుమంతుల వారు వచ్చేసి అహంకారాన్ని కూడా తీసేయడానికి మనకు భగవంతుడు ఈశ్వరుడే అహంకారాన్ని తీసేయడానికి హనుమంతుల వారిని వాడుకునే వాళ్ళు అనమాట. మనకు ఇలా ఇది కనిపిస్తుంది, మనకు చాలా వరకు చరిత్రలో కనిపిస్తుంది అనమాట. అహంకారం అనేది ఉండదు హనుమంతుల వారికి. తర్వాత బుద్ధివంతం వారి ఇష్టం, బుద్ధిమంతుల్లో ఉన్నతమైన వాళ్ళు హనుమంతుల వారు అనమాట. హనుమంతుల వారికి పూజ చేపియండి. తర్వాత మోటివేషన్ వీళ్ళతో ఎక్కువ మాట్లాడాలి మిత్రులారా. వీళ్ళ మంచి మంచి ఏదైతే ఉందో అది ఎక్కువ సార్లు మీరు గుర్తు చేస్తూ ఉండాలి. వాళ్ళు ఈ వ్యసనానికి రావడానికి ముందు ఎంత ఉన్నతంగా ఆలోచించే వాళ్ళు, ఎంత మంచి, ప్రతి ఒక్కరి దగ్గర ఏదైనా ఒక చేతి విద్య ఉంటది, హస్తకళ. హస్తకళ మీరు ఎక్కువ వాళ్ళని మీరు ప్రేరేపించండి. మీరు వాళ్ళని ప్రేమతోటే జయిస్తారు కానీ ద్వేషంతో జయించలేరు. కనుక ద్వేషం పెట్టుకోకండి, ప్రేమను వాళ్ళతోటి మీరు జయించాల్సింది కనుక ప్రేమను ఎక్కువ ప్రేమించండి. వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పండి. సమాజంలో వేరే వాళ్ళతో కంపారిజన్ కూడా చేయొద్దు అనమాట. ఇంకో చూడు పక్కింటోడు ఎట్లా ఎదిగిండు, ఎదిరింటోడు ఎదిగిండు అని చెప్పేసి కంపారిజన్ చేస్తే మానసిక స్థితి ఇంకా డిస్టర్బెన్స్ అవుతుంది వాళ్ళకి. మనం అని చెప్పేసి అనే రావాలి కానీ మీరు వేరే వాళ్ళని వీళ్ళ మీకి కంపేర్ చేయొద్దు అనమాట. చూడండి అని చెప్పేసి పొంతన చేయొద్దు అనమాట. పొంతన చేయకుండా మీకు మీరుగానే మనము నువ్వు వ్యవసాయానికి రావడానికి ముందు ఎంత బాగా బతికినాం మనము, మన పిల్లల భవిష్యత్తు ఏంది, మన పిల్లల భవిష్యత్తు ఉన్నతంగా ఉండాలి కదా. ఇప్పుడు నువ్వు చూడు చూస్తుంటే ధరలు ఎట్లా పెరుగుతున్నాయి, ఖర్చులు ఎట్లా పెరుగుతున్నాయి, వచ్చేటోడు ఏంది పోయేటోడు ఏంది, ఇట్లా ఈ మానసిక స్థితి నుంచి వాళ్ళని బయటికి తీసుకొని రావాలి. నువ్వు ఇంత పెద్ద హస్తకళ నీ దగ్గర ఉంది, ఎవరితోటైనా ఇంత మంచిగా మాట్లాడతావు, ఈ పని ఇంత బాగా నువ్వు చేస్తావు, ఈ పని నువ్వు ఇంత బాగా చేస్తున్నప్పుడు మనకి ఎంత బాగున్నది, సంఘంలో మర్యాద ఎట్లా ఉంది, నేను ఇట్లా కొంతమంది చూస్తుంటే నేను తట్టుకోలేకపోతున్నా అని చెప్పేసి వాళ్ళ మీద ప్రేమ ఏదైతే ప్రేమ ఉందో అది ఎక్కువ అంటే ఎక్కువ వ్యక్తపరచండి. ఎక్కువ అంటే ఎక్కువ వాళ్ళని ప్రేమించండి. ప్రేమించేసి వాళ్ళ దగ్గర ఉన్న మంచి గుణాలను ఎక్కువసేపు గుర్తు చేయండి. గుర్తు చేస్తే ఇది కొంచెం కొంచెంగా నిదానంగా వస్తుంది అనమాట రిజల్ట్. ఏది ఇవాళ మొదలు పెట్టినా ఇవాళ నుంచే రాదు. వాళ్ళు కొన్ని సంవత్సరాలుగా వాళ్ళ వ్యసనానికి మానసికంగా బలం తగ్గిపోయి, బుద్ధి బలం అత్యంత హీనంగా బుద్ధి బలం తగ్గిపోయి మనస్సు చంచలంతో వాళ్ళు అట్లా అయిపోయారు కనుక ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు ఎందుకయ్యారు అనేది గుర్తుపట్టేసి ఆ గుర్తుపట్టేసిన ఆ గాయాన్ని మీరు మాన్పించగలగాలన్నమాట. మాన్పించాలి అని చెప్పేసి అంటే ప్రేమనే, వీళ్ళని ప్రోత్సహించొద్దు అనమాట. మూర్ఖులని తర్వాత వచ్చేసి వ్యసన పరులను ఎప్పుడు కూడా మీరు చేస్తున్న కరెక్ట్ అని చెప్పేసి అనొద్దు. నువ్వు చేస్తున్నది కరెక్ట్ అని చెప్పేసి అంటే ఇంకా ఇబ్బంది అనమాట. సో కాకపోతే ఇంకా చూడు ఈ సంఘంలో ఇది చూడు, నీవేంటో నీకు తెలుస్తలేదు, నీ గొప్పతనం నీకు తెలుస్తలేదు, ఈ వ్యసనం వల్ల నీ ఎంత టాలెంట్ ఉన్నావు, నీ ఉన్నతి ఏంది, మొత్తం నువ్వు ఖరాబ్ అయిపోయినావు అని చెప్పేసి వాళ్ళని ఇట్లా ప్రేమతోటి మాట్లాడి జయించండి. హనుమంతుల వారికి సింధూరము ఎన్ని రోజులు పెట్టాలని చెప్పేసి అని మాట్లాడుకోలేదు కదా మనము. మంగళవారం కానీ శనివారం కానీ సింధూరం అలంకారం చేస్తారు మిత్రులారా. ఇక్కడ అర్చక స్వామికి ఒక రోజు ముందే పోయి ఇవ్వాలి. మీరు ఒకవేళ తెల్లవారుజామున మీరు బ్రహ్మముహూర్తంలో వెళ్ళకపోతే సింధూరం అప్పటికే ఆయన అలంకారం చేస్తారు కనుక మంచిగా ఉంటుంది, భలే వెయిట్ ఉంటుంది. ఒరిజినల్ సింధూరం చాలా వెయిట్ ఉంటుంది మిత్రులారా.
నేను పట్టుకొని కూడా చూసిన అనమాట. కొన్ని సంవత్సరాల క్రితం హనుమంతుల వారికి సింధూరం నేను అమ్మ సమర్పిస్తానని చెప్పేసి అంటే, మీకు తెచ్చే సింధూరం నేను పెట్టానయ్యా, ఇంకో పలానా షాప్ లో దొరికే సింధూరం అయితే తీసుకురండి, ఇంకో ఇది చూడండి అలా అర కేజీ ప్యాకెట్ ఇస్తే మామూలు వెయిట్ లేదు అది. అర్చక స్వామి ఇది తీసుకొస్తే తీసుకుని రండి, నేను పెడతాను, లేదని చెప్పేసి అంటే మీరు డబ్బులు ఇస్తే నేనైనా సరే తెచ్చుకుంటాను, కానీ మీ సింధూరం తెస్తే అది నల్లగా అవుతుంది, నేను పెట్టాను అని చెప్పేసి అన్నాడు అర్చక స్వామి. మీరు ఎక్కడైతే మీరు ఏదైనా ఒక గుడిలో మీరు ఒకవేళ మీకు అవకాశం ఉంటే అర్చక స్వామి లేని గుడికి అయితే మీరు విశేషంగా మీరే సింధూరాన్ని అలంకరించండి. మంచి నూనె తీసుకొని, అది కూడా నువ్వుల నూనె అయితే ఇంకా విశేషం, ఆ నువ్వుల నూనె తీసుకొని మంచి విశేషంగా మీరు అలంకారం చేయండి. పెద్ద ఆయనకి అలంకారం చేసేసి ఒక యజ్ఞోపవీతం వేయండి. యజ్ఞోపవీతం వేసేసి మీకు తోచింది కులం ఫలము పండు ఏదో ఒకటి పెట్టేయండి. పెట్టేసేసి మీకు నచ్చినట్టు 108 తిరుగుతారా, లేకపోతే 21 తిరుగుతారా, 11 తిరుగుతారా, ప్రదర్శన మీ ఇష్టం. కానీ మనసులో ఎక్కువసేపు హనుమంతుల వారిని ఈ తను ఇంకో ఇట్లా మారాలి అని చెప్పేసి మీరు మారండి. ఆయనను కూడా గుడికి ఎక్కువ తీసుకువెళ్ళండి. ఈ వ్యసన పరులను గుడికి తీసుకొని వెళ్ళడం వల్ల మంచి రిజల్ట్ మీరు చూస్తారనమాట. హనుమంతుల వారు చాలా అంటే చాలా బాగా పనిచేస్తారు ఇట్లాంటి వ్యసన పరులకి. ఇట్లా హనుమంతుల వారి పూజ తులసిని ఆయనకి ఇస్తుంటే ఆయనతో పాటు మీరు తీసుకుంటుంటే ఇంట్లో ప్రశాంతత వస్తుంది. ఈ తులసి కూడా పక్కింటి వాళ్ళకి ఎదురింటి వాళ్ళకి ఇంటికి వెళ్ళొద్దు అనమాట. ప్రతిరోజు వెళ్తే వాళ్ళకు కూడా ఇబ్బందికరంగా ఉంటుంది, ఏం చేస్తారు అని చెప్పేసి అని వాళ్ళు కూడా మీ మీద ఏదైనా ఒక అనుమానం కూడా పెట్టుకునే భయం కూడా ఉంటుంది. పక్కనే ఏదైనా ఒక గుడి ఉంటే ఆ గుడిలో తెచ్చుకోండి, లేదని చెప్పేసి అంటే మీరే ఒక పెద్ద మంచి మొక్కను చూసేసి పెంచుకోండి. ఇంట్లో తులసి ఉంటే ఇట్లాంటి అనర్థాలు జరగకుండా అమ్మవారు చూసుకుంటుంది, శాంతమూర్తి ఆమె. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ కూడా రాకుండా కూడా తులసి మాత చూసుకోగలదు అనమాట. అంత శక్తివంతమైనది మిత్రులారా. ఈ రెండు కూడా పాటించేసి ఈ సమస్య నుంచి బయటికి రండి. ఈ తాంత్రికుల దగ్గరికి, ఆ మంత్రగాళ్ళ దగ్గరికి ఇక్కడ అక్కడ తిరగడం కన్నా మీకు మీరే చేసుకోవడం ఉత్తమము అని చెప్పేసి అని, ఇది మానసిక రోగం కనుక సెల్ఫ్ మోటివేషన్ వాళ్ళకు బాగా పనిచేస్తుందని చెప్పేసి అని మాత్రం గుర్తు చేసుకోండి. మరో భాగంలో మళ్ళీ మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. నేను మీ sadhak Mahesh, తాంత్రిక పాఠశాల, నర్మదేహార్. ఓం నమః శివాయ. నాగురోరధికం నాగురోరధికం నాగురోరధికం. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణం మమ.